అన్నలారా, మన యేసు పుట్టాడండి అన్నలారా, మన యేసు పుట్టాడండి అన్నలారా. బెత్లెహేము పురమునందు అన్నలారా, మన యేసు పుట్టాడండి అన్నలారా. బెత్లెహేము పురమునందు అన్నలారా, మన యేసు పుట్టాడండి అన్నలారా. జ్ఞానులు వచ్చారు అన్నలారా, వారు కానుకలిచ్చారు అన్నలారా. జ్ఞానులు వచ్చారు అన్నలారా, వారు కానుకలిచ్చారు అన్నలారా. ఓ అన్నలారా, కానుకలిచ్చారు అన్నలారా, వారు కానుకలిచ్చారు అన్నలారా.
మ్యూజికల్ చైర్ కానీ, సింగింగ్ కానీ అట్లాంటివి కూడా పెట్టామా, అన్నీ ఉండాలి. ఈ స్పోర్ట్స్లో కూడా పిల్లలకి మంచి అవగాహన ఉండాలని చెప్పడం జరిగిందండి. మరి గ్లోరీ అయితే కండక్ట్ చేసింది. అందులోని గెలిచిన పిల్లలకు, గెలిచిన వాళ్ళకు మాత్రమే, ఎందుకంటే గెలిచిన వాళ్ళు తీసుకు
చూడు.
రన్నింగ్ ఫిలిప్ ఎలియాజరు సురక్ష.
ఏ ఎలి.
మ్యూజికల్ చైర్లో గెలిచిన వాళ్ళు alpha Indu. First prize, first prize, very good. Second prize, very good.
అందులో ఫస్ట్ ఎలీసా.
కిరణ బాగా కనిపించాలి.
ఎలాగొచ్చి ఎలీషా? Second Daniel. Third Elisha. Very good. సింగింగ్లో Leah first.
ఇప్పుడు పాడుతుంది.
Second Priya. Quiz Mercy.
First Mercy.
క్విజ్లోనట మెర్సీకి 30, మొత్తం 30 కంఠస్థ వాక్యాలు. అదే అందులో రెండు చెప్తాను, రెండు మూడు చెప్పు చెప్పు. పట్టుకో పట్టుకో.
దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించెను. యోహాను 3:16. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. కీర్తనలు 23:1.
చెప్పండి.
Second Grace.
Grace.
ఒకటి అంటే దేవుడు ఒక్కడే, రెండు అంటే వాక్యాలు రెండించెలు గలది, మూడు అంటే దేవుడు చనిపోయి మూడో దినాన తిరిగి లేచెను, నాలుగు అంటే సువార్తలు నాలుగు, ఐదు అంటే బుద్ధి కలిగిన కన్యకలు ఐదుగురు.
సరే, బైబిల్లో ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి టోటల్?
66.
బైబిల్లో టోటల్ అధ్యాయాలు ఎన్ని ఉన్నాయి? అధ్యాయాలు మొత్తం చెప్పు కదా, అధ్యాయాలు టోటల్.
కొట్టండి రా.
ఒకటి అంటే దేవుడు ఒక్కడే, రెండు అంటే వాక్యాలు రెండంచెలు గలవి, మూడు అంటే దేవుడు చనిపోయి మూడో దినాన తిరిగి లేచెను, నాలుగు అంటే సువార్తలు నాలుగు, ఐదు అంటే బుద్ధి కలిగిన కన్యకలు ఐదుగురు, ఆరు అంటే దేవుడు ఆరో దినాన మనిషిని చేసెను, ఏడు అంటే దేవుడు ఏడో దినాన విశ్రాంతి తీసుకొనెను, ఎనిమిది అంటే నోవాహు జలప్రళయంలో 8 మంది రక్షింపబడ్డారు, తొమ్మిది అంటే ఆత్మ ఫలాలు 9, 10 అంటే దేవుని ఆత్మలు 10.
అయిపోయా? అమ్మనా, ఈ పోటీ పెద్దలు పెడితే ఎవరైనా వస్తారు.
ఈ కేక్ని బట్టి స్తోత్రం చెల్లిస్తున్నాను. చూసినప్పుడు తండ్రి నాయన అందంగా ఉంటుందో, చూడడానికి ఎంతో ఎంత మధురంగా ఉంటుందో, సున్నితంగా ఉంటుందో, బిడ్డ జీవితం కూడా అందంగా ఉండడం సహాయం దయచేయండి. మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభా. నేను సంపూర్ణ భద్రత సహాయం దయచేయండి తండ్రి నాయన. బిడ్డని బట్టి తండ్రి నాయన సంఘము, కుటుంబము, సమాజము అందరూ దీవించగా తండ్రి బిడ్డ భద్రత ఉండడానికి సహాయం దయచేయమని మహిమ ఘనత ప్రభావాలు నీకు యేసు నామములో ప్రార్థన వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్. Happy birthday.
ఆ?
ఇప్పుడమ్మా
పాట పాడండి.
కేకు క్రీమ్ వద్దమ్మా, క్రీమ్ లేకుండా తినిపించు, చాలా ఇబ్బంది.
అబ్బా, అక్క సాంగ్.
దేవుడు బిడ్డను ఆశీర్వదించును గాక. మోషే గారు, మీరు లేనిపోయారని మంచి మంచి ప్లాన్ చేసాం. మరి కంట్లోకి కొట్టదు. జనవరిలో పిక్నిక్ అండి. నాకు పుట్టినరోజు కాదు.
అయిపోయి రావాలి. 2 నిమిషాలు టైం ఏం లేదు, వాక్యం ఎక్కువ విందాము, అందరు రావాలి.
అందరూ క్లాప్స్ కొట్టాలి, క్లాప్స్, క్లాప్స్. Merry Christmas.
అర్ధరాత్రి వేళలో సందడి దూతలు
చేశారంట సందడే సందడి.
చేయబోదాము సందడి సందడి చేశారంట సందడే సందడి చేయబోదాము సందడి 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 సందడి. Happy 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 Christmas Christmas, wish you a happy Christmas. Merry merry Christmas Christmas, wish you a merry Christmas.
First prize ఇది. దేవుడిచ్చాడు, దేవుని వందనాలు. శివలింగపురం సంఘానికి వందనాలు. మా పిల్లలకి మరీ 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 హృదయపూర్వక కృతజ్ఞతలు, వందనాలు. దేవుని స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా.
Hallelujah! Merry Christmas! Happy Christmas! Hallelujah!
దేవుని స్తోత్రం.
Hallelujah!
ఆ మూలలు ఎక్కడో ఉండి ఉండరు.
రాజు భువులోన పుట్టాడు, లోకానికి సంబరం. గతిలేని మన కొరకు స్థితి విడిచి పెట్టాము. దివినేలేరా రాజు భువులోన పుట్టాడు, లోకానికి సంబరం. గతిలేని మన కొరకు స్థితి విడిచి పెట్టాడు, ఆహా ఎంతటి భాగ్యము. హల్లెలూయా.
యేసయ్యా, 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 నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం. యేసు నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం.
మన యేసు పుట్టాడండి అన్నలారా, మన యేసు పుట్టాడండి అన్నలారా, మన యేసు పుట్టాడండి అన్నలారా, మన యేసు పుట్టాడండి అన్నలారా.
హల్లెలూయా, హల్లెలూయా.
గ్రేసి వెనకరా గ్రేసి.
తండ్రి వందనాలు. కేక్ కట్ చేస్తున్న కేక్ ఎంత మధురంగా ఉంటుందో వారి కుటుంబ వారి జీవితాలు సమృద్ధిగా ఉండడానికి సహాయం చేయండి.
వీడియో తీ గ్రేసి.
వారిని ఆశీర్వదించండి. వారిని నిరంతరం వెలిగింపడ్డానికి కృప చూపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి.
ఆమేన్. హల్లెలూయా.
సైడ్
పట్టుకోవాల్సింది.
చలి రాత్రి ఎదురు చూసి తూరుపేమో చుక్క చూపి గొల్లలేమో పరుగునొచ్చి దూతలేమో పొగడవచ్చే. పుట్టాడు పుట్టాడు రో రారాజు మెస్సయ్య పుట్టాడు రో, మన కోసం పుట్టాడు పుట్టాడు రో రారాజు మెస్సయ్య పుట్టాడు రో మన కోసం. చలి రాత్రి ఎదురు చూసి తూరుపేమో చుక్క చూపి గొల్లలేమో పరుగునొచ్చి దూతలేమో పొగడవచ్చే.
పుట్టాడు పుట్టాడు రో, రారాజు మెస్సయ్య పుట్టాడు రో, మన కోసం పుట్టాడు పుట్టాడు రో, రారాజు మెస్సయ్య పుట్టాడు రో, మన కోసం.
పసుల పాకలో
పరమాత్ముడు, చల్లని చూపులోడు, చక్కనోడు, ఆకాశమంతా మనసున్నోడు, నువ్వెట్టివాడివైనా నెట్టు వేయుడు. పసుల పాకలో పరమాత్ముడు, చల్లని చూపులోడు, చక్కనోడు, ఆకాశమంతా మనసున్నోడు, నువ్వెట్టివాడివైనా నెట్టు వేయుడు. సంబరాలు సంబరాలు రో, మన బ్రతుకుల్లో సంబరాలు రో, సంబరాలు సంబరాలు రో, మన బ్రతుకుల్లో సంబరాలు రో. చలి రాత్రి ఎదురు చూసి తూర్పేమో చుక్క చూపి గొల్లలేమో పరుగునొచ్చే దూతలేమో పగడవచ్చే. పుట్టాడు పుట్టాడు రో, రారాజు మెస్సయ్య పుట్టాడు రో, మన కోసం పుట్టాడు పుట్టాడు రో, రారాజు మెస్సయ్య పుట్టాడు రో, మన కోసం.
Merry Christmas.
చింతలెన్ని ఉన్నా చెంత చేరి చేరదీయువాడు, ప్రేమ గల్లవాడు, ఎవరు మర్చినా నిన్ను మరవనన్నా మన దేవుడు గొప్ప గొప్పవాడు. చింతలెన్ని ఉన్నా చెంత చేరి చేరదీయువాడు, ప్రేమ గల్లవాడు, ఎవరు మర్చినా నిన్ను మరవనన్నా మన దేవుడు గొప్ప గొప్పవాడు. సంబరాలు సంబరాలు రో, మన బ్రతుకుల్లో సంబరాలు రో, సంబరాలు సంబరాలు రో, మన బ్రతుకుల్లో సంబరాలు రో. చలి రాత్రి ఎదురు చూసి తూర్పేమో చొక్క చూపి గొల్లలేమో పరుగునొచ్చే దూతలేమో పగడవచ్చే. పుట్టాడు రో మన కోసం, పుట్టాడు రో రారాజు మెస్సయ్య పుట్టాడు రో మన కోసం. హల్లెలూయా.
హల్లెలూయా.
అమ్మ, ప్రార్థన చేసుకొని ముగించు.